ఒక్కటే ఒక్క విషయాన్ని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. మీ యొక్క మనవడికి మీ యొక్క కుమారుడి సంగతి వదిలేయండి, లోకేష్ బాబు గురించి. మీ యొక్క మనవడికి మీరు దేవాంశ్ అనే పేరు పెట్టుకున్నారు. దేవాంశ్ అంటే దేవుని యొక్క అంశ అని అర్థం. ఒక మంచి పేరు. ఈరోజు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మీరు చేస్తున్నటువంటి అన్యాయాలను ఒక్కసారి పరిశీలించి చూస్తే, మీరు చేస్తున్నటువంటి అక్రమార్జన దోపిడీల్ని కానీ చూస్తుంటే మీ యొక్క మనవడు చాలా నిశితంగా పరిశీలిస్తా ఉన్నాడు చిన్న మనసుతో. మీ కుమారుణ్ణి వదిలేసేయండి, అతనికి మీరు అన్నీ నేర్పించారు, దొంగతనం చేయడం నేర్పించారు, ద్రోహం చేయడం నేర్పించారు, అతనికి లేని అడ్డమైనటువంటి బుద్ధులన్నింటినీ కూడా నేర్పించారు. ఒక చిన్న మనసు ఉన్నటువంటి దేవాంశునికి కూడా చాలా జాగ్రత్తగా ఆలకిస్తున్నాడు. ఏదో ఒక రోజు భవిష్యత్తులో, తాతయ్య నువ్వు రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేశావు, నువ్వు ద్రోహం చేశావు అని ఆ చిన్న మనసు గాని ప్రశ్నిస్తే మీరు తల ఎక్కడ పెట్టుకుంటారు చంద్రబాబు అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీ యొక్క విజ్ఞతకే ఈ యొక్క విషయాన్ని వదిలేస్తున్నానని నేను మనవి చేసుకుంటా ఉన్నాను. Thank you.